ఓం నమస్తే. నేను doctor Venkata Chaganti, president Vedas World Inc. మీ ముందుకు ఒక విషయంతో వచ్చాను. వేదంలో దేశభక్తి గురించి ఏమైనా ఉందా, ఏమైనా మంత్రాలు ఉన్నాయంటే చాలా మంత్రాలు ఉన్నాయండి. వాటిని నేను ఇప్పుడు వివరిస్తాను. ఆ మంత్రాలు ఒకటి రెండు తీసుకుంటాను. చాలా మంత్రాలు ఉన్నాయి. మనకి ముఖ్యంగా ఏమని బోధిస్తుంది వేదం, మనకి దేశభక్తి ఎలా ఉండాలి అన్నది చూచాయిగా ఒక రెండు మూడు మంత్రాలు చెప్తాను. అలా మన దేశభక్తి అలా ఉండాలి అని చెప్పి. సో అది చూద్దాం ఇప్పుడు.
ఓం. ఇప్పుడు మీరు పృథ్వీ సూక్తము ఇది చూడండి, దేశభక్తికి సంబంధించింది. ఇది అథర్వవేద మంత్రము. ఈ మంత్రం యొక్క మీనింగ్ కింద ఇచ్చాము చూడండి. ఏ భూమి యందు గృహస్థులంతా వారి వారి గృహాలలో యజ్ఞవేదికలు నిర్మించుకొని నిత్యాగ్నిహోత్రం నిర్వహిస్తూ ఉంటారో, విశ్వకర్మలు లోక కళ్యాణం కొరకు శ్రమించు విద్వాంసులు విశేష యజ్ఞవేదికలు నిర్మించి వర్షేష్టి యజ్ఞాలను నిర్వహిస్తారో, వేదోపదేశాలు వినిపిస్తూ ఉంటారో ఆ దేశం పాడి పంటలతో సుభిక్షంగా ఉంటుంది, అన్నపూర్ణ అన్నదాత అవుతుంది. కనుక మేమంతా అట్టి ప్రయత్నం చేయుదుముగాక, మాతృభూమిని వర్ధిల్ల చేయుదుముగాక, అట్టి మాతృభూమి మమ్మల్ని వర్ధిల్లు చేయునుగాక అని మనకి డాక్టర్ కోడూరు సుబ్బారావు గారు చక్కగా దీని మీనింగ్ ఇచ్చారు. ఆయన అనేక పుస్తకాలు రాశారు. ఆయన చక్కగా వేదంలోంచి మంత్రాలు తీసి చెప్పారు. ఇంకో మంత్రం చూద్దాం ఇప్పుడు. ఈ మంత్రం కూడా అథర్వవేదం నుంచే, 12వ కాండము 1వ అధ్యాయము 12వ మంత్రము. ఓ మాతృభూమి, నీ లోపల వెలుపల గల పదార్థాలను గుర్తుపెట్టుకోండి. మాతృభూమి యొక్క లోపల వెలుపల గల పదార్థాలను నిన్నును రక్షించుకొనుటకు బుద్ధి బలము భుజబలము గల ఉత్తమ మానవులు శక్తి వంచన లేకుండా శ్రమించుచున్నారు. శ్రమించాలి అని చెప్పడం అనమాట. అది శ్రమించుచున్నారు అంటే శ్రమించాలి అని చెప్పడం అనమాట. అట్టి వారి రక్షణలో మమ్ము ఉంచుము. ఏలనన నీవు మాకు తల్లివి, మేము నీ పుత్రులము. వర్షాలను కురిపించి నిన్ను సస్యశ్యామల నుంచి మేఘం మాకు తండ్రి. అన్నాదులను పండించి మమ్ము పాలించుచున్నవి కనుక మేఘాలు మాకు పిత తండ్రి వంటివి. మీరిద్దరూ సదా మమ్మ రక్షింతురుగాక, పోషింతురుగాక. చూసారా, ఇందాక ఒక మంత్రంలో యజ్ఞయాగాదులు చేయాలనుంది, దాంతోనే వర్షాలు కురుస్తాయని. ఆ వర్షాలు పితలాగా, అంటే మేఘాలు పితలాగా, అట్లనే తల్లి భూమాత అనమాట. సో ఈ ఇద్దరు మాకు కావాలి. సో మనము దేశభక్తి ఉన్న వాళ్ళమైతే కనుక ఖచ్చితంగా యజ్ఞయాగాలు చేయాలని ఉందన్నమాట. ఆ తర్వాత ఇది కూడా
12వ కాండము 1వ సూక్తము 11వ మంత్రం అన్నమాట. ఉన్నతమైన గిరులతో, హిమవత్ పర్వతాలతో, పెద్ద పెద్ద అరణ్యాలతో కూడిన మా భూమాతను మేము శత్రురహితముగా చేయుదుముగాక. అంటే ఏ పదార్థాన్ని ఓ కొండే కదా వేరే దేశానికి ఇచ్చేద్దాం కదా అని అనుకోకూడదనమాట. అది మనం మొదట మనకి ఎప్పుడైతే స్వాతంత్రం వచ్చిందో అప్పుడు నెహ్రూ గారు దాన్ని ఆ పోనీలే చైనా వాళ్ళు తీసుకుంటే తీసుకున్నారు అన్నారు. అట్లా తీసుకొని ఇవ్వకూడదండి. ఉన్నతమైన గిరులతో, హిమవత్ పర్వతాలతో, పెద్ద పెద్ద అరణ్యాలతో కూడిన మా భూమాతను మేము శత్రురహితంగా చేయుదుముగాక. ఇప్పుడు మనకి కాశ్మీర్ ప్రాబ్లం వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే కాశ్మీర్లో ఒక భాగాన్ని, చిన్న భాగాన్ని పాకిస్తాన్ ఆక్యుపై చేసింది ఎప్పుడు స్వాతంత్రం వచ్చిన తర్వాత. అలా చేయనివ్వకూడదు, వదిలిపెట్టకూడదు. ఏదో మన తమ్ముడే అన్ననే కదా అని చెప్పి కబుర్లు చెప్పకూడదు. అవన్నీ కబుర్లు, చేతకాని వాళ్ళు చేసే పని. మనం దాన్ని కూడా ఆక్యుపై చేసేయాలి. చేసేస్తే అప్పుడు మనకి ఈ టెర్రరిస్టులు అనే వాళ్ళు అక్కడ ఆవాసం ఏర్పరచుకునే అవకాశం లేదు కదా. సో అదనమాట. దుష్టులకు ఆవాసములు కాకుండా చేయుదుముగాక. చూసారా, బ్రహ్మాండ వేదమంత్రం స్పష్టంగా చెప్పింది. దుష్టులు ఎక్కడ ఆవాసం ఏర్పరచుకుంటారంటే వాళ్ళు ఉన్నతమైన గిరులు, హిమవత్ పర్వతాలు, పెద్ద పెద్ద అరణ్యాలతో కూడిన మా భూమాతను ఎక్కడైనా ఆక్యుపై చేస్తే వాళ్ళు అక్కడ టెర్రరిస్టులు పాగా వేస్తారన్నమాట. వ్యవసాయ భూములు, ఉపవనాలు మాకు వలయు పంటలను, మూలికలను, ఉపయుక్తములకు పండ్లను, కాయలను ఇచ్చునుగాక. అట్టి మా మాతృభూమిని మేము సదా రక్షించుకుందుముగాక. మేము శత్రువులచే పరాజితులము కాకుందుముగాక, క్షతగాత్రములను కాకుందుముగాక, సదా మేము అధిష్టాతమును స్వాములుగా ఉందుముగాక. చూసారా, ఇలా మనం అంటే వేదం చెప్తోందనమాట. బాబు ఇవన్నీ తీసుకోండి, జాగ్రత్త పడండి, దుష్టులకు ఆవాసాలు ఇవ్వకండి. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు ఉండేది గిరులలో, కొండల మీద, హిమవత్ పర్వతాలలో, పెద్ద పెద్ద అరణ్యాలలో. మనకి ఇప్పటికీ నక్సలైట్లు, తర్వాత బందిపోటు దొంగలు అందరూ కూడా అరణ్యాల్లో ఆవాసాలు ఏర్పరచుకుంటారు అనమాట. సో ఇలాంటి వాళ్ళందరినీ పట్టుకోవాలి, దుష్టులకు ఆవాసాలు కాకుండా చేయాలి అని వేదమంత్రం స్పష్టంగా చెప్తోంది. మరి మనం కూడా కాశ్మీర్ని రక్షించుకోవాలంటే ఖచ్చితంగా అలాంటి వాళ్ళని ఏరి పారేసేయాలి. ఇంకొక మంత్రం, ఇది కూడా అథర్వవేదమే. ఏ దేశమున ధర్మాత్ములైన రాజన్యులు జనులను చక్కగా పాలించుచు పోషించుచు ఉందురో అట్టి దేశం మాది అవ్వాలి అని చెప్పడం అనమాట. మాది అంటే మాది అవ్వాలి అని చెప్పడం అనమాట. ధర్మాత్ములైన రాజన్యులు ధర్మాత్ములై ఉండాలండోయ్. శూరవీరులు గొప్ప గొప్ప పరాక్రమములను ప్రదర్శించుచు ఉందురో అట్టి దేశం మాది, అలాంటిదే మా దేశము. అట్టి మా మాతృభూమి తల్లులు బిడ్డలకు పాలు ద్రావించునట్లు సదా ఉపయోగకరములకు సంపూర్ణ పదార్థములను త్రావించుచుండును. ఎక్కడైతే దేశంలో ధర్మాత్ములైన వాళ్ళు రాజ్యం పరిపాలిస్తారో, శూరవీరులు గొప్ప గొప్ప పరాక్రమాలు ప్రదర్శిస్తారో అట్టి దేశమే సర్వ పదార్థాలని ఆ దేశస్తుడికి ఇవ్వగలుగుతుంది, లేకపోతే ఇవ్వలేదన్నమాట. ఇది దేశభక్తి అంటే.
ఇంకొక లాస్ట్ మంత్రం చూద్దామండి. ఏ దేశాన్ని నిద్రాలస్య ప్రమాదరహితులైన వీరులు విద్వాంసులు సదా రక్షించుచుందురో, కృషీవరులు వివిధ పంటలను పండించుచు అన్నదాతలగుచుందురో ఆ దేశం సర్వతోముఖోన్నతిని సాధించును. చూసారా, ఎట్లా సాధించాలి, మనము ముందెలా ఉండాలి ప్రపంచంలో అంటే నిద్ర ఆలస్య ప్రమాదరహితులైన వీరులు. సో కంటికి నిద్రపోయినా కానీ విపరీతంగా నిద్రపోకుండా, ఆలస్యం చేయకుండా, ప్రమాదరహితులైన వీరులు విద్వాంసులు, వీరులు విద్వాంసులు గుర్తుపెట్టుకోవాలి, ఇటు వీరులు ఇటు విద్వాంసులు సదా రక్షించుచుందురో, కృషీవరులు అంటే మన రైతులు అనమాట, వివిధ పంటలను పండించుచు అన్నదాతలు అవుచుందురో ఆ దేశం సర్వతోముఖోన్నతిని సాధించును. ఖచ్చితంగా ఏ దేశంలో విద్వాంసులు, వీరులు, ధర్మాత్ములు, రైతులు కష్టపడి పనిచేస్తారో వాళ్ళందరూ కూడా అట్టి దేశము మంచి అభివృద్ధిని చెందుతుంది. విద్వాంసులు, వీరులు, ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. నిద్ర ఆలస్య ప్రమాదరహితులై ఉండాలి. అట్టి దేశం ప్రజలకు విశేష సుఖములనిచ్చును. కనుక మనమంతా ఐకమత్యంతో కృషి చేసి అట్టి ఉన్నతిని సాధింతుముగాక. ఓ మాతృభూమి, పురుషార్థపరులమైన మాకు బలవీర్య వర్చస్సులను ప్రసాదింపుము. ఓం.